చెప్పషన్ చేస్తున్నారండి అయితే బాగా గార్డెన్ లాగా పెట్టుకొని చక్కగా అన్ని కూరగాయలు ఫ్లవర్స్ కానీ అన్ని ప్రతిదీ బాగా కృష్ణ కుమారి చేస్తున్నాము ఇదిగోండి మీకు ఆరోగ్యమైన బాయి మొత్త అలాగే ఈ రోజు కృష్ణ కుమారి గారిని జనంగా మహిళలందరూ నిజతో కుటుంబ సభ్యులందరూ సత్కరించుకుంటున్నారని అవార్డు మా నాగవేంద్రచార్యూర్ ట్రస్ట్ అలాగే

చెప్ప నాతో పాటు ఎక్కడ ఉన్నా కూడా నాకు తోడుగా నేనుగా ఉంటది అనమాట జస్ట్ ఐనెన్ లేడీ ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైనా లేడీస్ బయటకు వచ్చి జనాలు చూడండి మేడం కొంచెం భయపడతా ఉంటారు కానీ దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా కూడా మేడం గారి పేరు నిహానా సుల్తానా అయితే ఈ మేడం గారి చిన్నదన్నమాట అయినా కూడా దాంట్లోనే ఎన్నో మొక్కలు కాని అసలు ప్రతిదీ పూలు కానీ కాయలు కానీ మామూలుగా సాయించదు అన్నమాట కంపోస్ట్ కూడా బయట మనం చెత్తంతా కూర్చి కుక్కలు చేసేస్తాం బయట మున్సిపాలిటీ శిరీషా నేను విజయవాడలో హుమన్ రైట్స్ ఫౌండేషన్ స్టేట్ చైర్మన్ గా చేస్తున్నారు మహిళల సమస్యల మీద అసలు దాదాపు ఒక ఐదు వందల కేసులు చేసి ఉంటారన్నమాట అక్కడ ఎవరైనా సరే నాకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే మీరు శిరీషా ఉంటుంది అనమాట అందుకని మంచి హుమన్ రైట్స్ లో ఐరన్ లేడీ చేతులు పెట్టు ఈ గార్డెన్ అనమాట అన్ని అన్ని రకాల చెట్లు పెంచుతున్నారు అంటే మూడో స్టేట్ లో ఉన్నా కూడా చాలా మంది ఏంటంటే మాకు స్థలం లేదు మేము ఎలా పెంచాలి అని అనుకుంటారు కానీ మేడం గారు అయితే చివరికి గోతాలు కూడా వదిలిపెట్టాలి కూడా మొక్కలు పడడం కూడా అది మధ్యలోకి తీసేసేది ఖాళీ ఉంటుంది కదా కూడా మొక్కలు అసలు కూరగాయలు ఆ కూరలునే మేడం గారు కొనరు బయట అలా పెంచుతారు Beste, beste, o ką man labai patinka? Beste, grazie, grazie. పల్నాడు జిల్లా మహిళలందరికీ కూడా ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి ఈ ఇవాళ ఓన్లీ ఒక మా ఉమెన్స్ డే రోజు అనే కాదు ప్రతి రోజు కూడా ఒక ఉమెన్స్ డే లాగానే సెలబ్రేట్ చేసుకోవాలి ప్రతి మహిళ కూడా ఎంపవర్ అవ్వాలి అండ్ ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ అవ్వాలి సేఫ్ గా ఉండాలి సో అందరికీ మళ్ళీ ఇంకోసారి ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళ జీవితంలో వాళ్ళ పురోగతిని సాధించాలని కోరుకుంటున్నాం ధన్యవాదాలు అందరికీ నమస్కారం అండి నా పేరు అమల కుమారి నేను పల్నాడు జిల్లాలో ప్రకృతి వ్యవసాయ విభాగంలో జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ గా చేస్తున్నాను రేపు అంటే మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక ఉన్నాయి మహిళలందరినీ ఎంతగానో సన్మానించుకుంటున్నారు అందులో భాగంగా ఈ రోజే ఏడవ తేదీన రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి గారు వారు చాలా యాక్టివ్ గా ఉంటారు వారికి మిద్ద తోటలంటే మక్కువ అలాగే మిద్ద తోటలకు అవసరమైనది మహిళలందరూ కూడా వారి కిచెన్ లో ఉన్నటువంటి వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వ్యర్థపరచకుండా కిచెన్ వేస్ట్ తో కంపోస్ట్ తయారీ విధానం గురించి అవగాహన కల్పిస్తూ మరి మున్సిపల్ ఆఫీస్ వారి ద్వారా అలాగే ఇక్కడ ఒక మేడం దుర్గా గారు ఉన్నారు వారు కూడా చాలా చక్కగా కంపోస్టింగ్ గురించి అందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఉంటారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ మరీ ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయ విభాగంలో రైతులు ఎవరు కూడా రసాయనక ఎరువులు గానీ రసాయన పురుగు మందులు గాని పిచికారీ చేయకుండా కేవలము మరి ఆవు పేడ ఆవు మూత్రంతో సంబంధించి ఘనజీవామృతం ద్రవ జీవామృతం అలాగే నీమాస్త్రం కొన్ని కషాయాలు తయారు చేసుకొని మొక్కలు పెంచాలని మేము సూచనలు సలహాలు ఇస్తూ ఉంటాము అందులో భాగంగానే ప్రతి రోజు కూడా మన కిచెన్ లో చాలా వేస్ట్ వస్తూ ఉంటుంది అలాంటి వేస్ట్ ని వ్యర్థంగా పడేయకుండా చెత్త చెత్త కాదు చెత్త నుంచి సంపదను సృష్టిద్దాం అనే నినాదం తోటి మున్సిపల్ కార్యాలయం నుంచి వారు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు దాన్ని ఫాలో అవుతున్న మా మెద తోట మహిళలందరూ కూడా ఆ విధంగా ఈ రోజు ఎక్కడున్న ప్రతి ఒక్క మహిళ కూడా ఆ చెత్త నుంచి సంపదను సృష్టించే విధంగా అది కంపోస్ట్ విధానంలో కంపోస్ట్ తయారు చేసి వాటిని మెద తోటలో మొక్కలకు వేసి ఆ మొక్కల ద్వారా పండించినటువంటి ఆహార పదార్థాలు చాలా స్వచ్ఛమైనవి అన్ని రకాల పోషకాలు గలవి అంత ఆరోగ్యానికి శ్రేష్టమైనవి అంత మాత్రమే కాదు ప్రతిరోజు కూడా మహిళలు మార్కెట్కి వెళ్ళే అవకా అవసరం లేకుండా వారి ఇంట్లో కావలసినటువంటి కూరగాయలు వారు చే వంట చేయటం మాత్రమే కాకుండా వారు పండించినటువంటి కూరగాయల్ని ఆహారంగా వారు వండి వండుతూ ఉంటే చాలా త్వరగా ఉడికిపోతాయి మెత్తగా ఉడికిపోతాయి అమృతం లాగా ఉంటాయి అందరికి కుటుంబం అంతటా కూడా ఆరోగ్యాన్ని పంచిన మహిళ అవుతుంది ఒక మహిళ తన వృత్తి ధర్మంలో భాగంగా మరి ఇంట్లో ప్రతి ఆ కార్యక్రమము ముఖ్యంగా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా వంట చేయటము పిల్లలకి టిఫిన్లు పెట్టుకోవటము భోజనాలు మరి బాక్సులు ఏంటి వారి హస్బెండ్ ని డ్యూటీకి పంపించడం ఏంటి ఇవన్నీ చేస్తూ కూడా ఈ రోజు పురుషులతో సమానంగా మహిళ ఎక్కడ చూసినా గానీ చాలా అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారు ఇలాంటి మహిళలకి స్ఫూర్తిని కల్పించేందుకు ఈ రోజు మహిళా దినోత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకోవటం మరి అందులో భాగంగా నన్ను కూడా ఈ రోజు వారి ఆ వారి ఆస్థానానికి పిలిచి వారి అందరూ మహిళలందరి ఆధ్వర్యంలో నాకు కూడా ఈ సన్మాన కార్యక్రమం చేసినందుకు కృష్ణకుమారి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి మరి మహిళలందరికీ కూడా ఇలా స్ఫూర్తిదాయకం మరి ఎవరైతే మహిళా సాధికారతను సాధించి ముందుకు వచ్చిన మహిళల్ని అన్ని రంగాల్లో అటు రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా ఆ సోష అన్ని రంగాలలో కూడా ఇవాళ మహిళలు ముందుకొచ్చారండి చాలా వరకు అలాంటి మహిళల్ని గౌరవించుకొని మిగిలిన వారందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలవటానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది ఇలా మహిళలందరూ కూడా ముందుకొచ్చి ఆ తాను చేయవలసిన పనిని ఆ ఇతరులకు మార్గదర్శకంగా అనేకులకు ఆదర్శవంతంగా చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళలందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు మా రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ అలాగే హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ స్టేట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ని నేను ఆ ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా అంటే అందరు కూడా ఏదో ఒక ఆ పనిలో నైపుణ్యం ఉన్న వాళ్ళందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది ఈసారి మేమందరం కూడా స్వచ్ఛ భారత్ అంటే ఈ మధ్య అంతా కూడా స్వచ్ఛత మీద ఎక్కువ ఫోకస్ అవుతుంది అలాగే నేను ఇక్కడ వెర్మిక్ కంపోస్ట్ తయారు చేసే వాళ్ళు అలాగే మిద్దె తోటలు పెంచే వాళ్ళందరికీ కూడా గుర్తించి వాళ్ళందరికి కూడా మా హ్యూమన్ రైట్స్ తరఫున నేను అవార్డ్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళు చాలా కష్టపడి వాళ్ళ ఇళ్లలో ఆ మొక్కల్ని పెంచడం కానీ అంటే ఏ రసాయనిక పదార్థాలు ఉపయోగించుకోకుండా ఆ కేవలం కంపోస్ట్ తోనే ఆ మొక్కల్ని పెంచడం కానీ అవన్నీ కూడా చేస్తున్నారు అలాగే వాళ్ళు అంటే ప్రతి మహిళ కూడా ఆ మగవాళ్ళతో సమానంగా ఈ రోజుల్లో వర్క్ చేస్తున్నారు ఈ సంవత్సరం వచ్చేసేటప్పటికి మహిళల ఉన్న నైపుణ్యాన్ని ఆ పెంపొందించడం అనేది కాన్సెప్ట్ రెండు వేల ఇరవై ఐదు మహిళా దినోత్సవానికి అందుకని మా మహిళలందరూ కూడా ఈ సంవత్సరం మాలో ఉన్న నైపుణ్యాన్ని అంతా కూడా మేము ఆ అంటే పెంపొందిస్తున్నాము ఇంకా శక్తివంతులుగా తయ తయారవటానికి సిద్ధం అవుతున్నాం అనమాట రాజకీయంగా కానీ అట్లాగే సాంస్కృతికంగా కానీ లేదు సేవ సేవలో గానీ అంతా కూడా మగవాళ్ళకంతకన్నా కూడా ముందుగా మేము ఉంటున్నాము ఆ ఈ వీళ్ళందరికీ కూడా నేను ఈ అవార్డు ఇవ్వటం అనేది చాలా సంతోషం ఎందుకంటే ఆ ఇలాంటి వాళ్ళని మేము కూడా గుర్తించి ఆ వీళ్ళకి అవార్డ్స్ ఇస్తే వీళ్ళకి ఇంకా మేము వాళ్ళకి భారం పెంచినట్టే ఎందుకంటే ఈ అవార్డు తీసుకోగానే సరిపోదు ఈ అవార్డు వాళ్ళ కష్టానికి ఫలితం అనమాట ఇంకా ఎక్కువ కష్టపడతారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ